హాయ్ అండి, నమస్తే అండి. చూడండి, ఈరోజు నేను పప్పు చేస్తున్నానండి. పప్పు అంటే చింతాకు పప్పు. రెండు వందల గ్రాములు వచ్చి పప్పు తీసుకున్నాను. ఈ పప్పు మనం లైట్గా ఫ్రై చేసుకుందాము. ఈ పక్కన పెట్టేస్తాము. మనకేమేం కావాలో చూస్తాము. చింతాకు తీసుకున్నానండి ఒక కప్పు, ఒక కప్పు చింతాకు, ఒక కప్పు ఒక కట్ట వచ్చేసి కొత్తిమీర తీసుకున్నాను. ఒక ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నాను. మనం ఎంత Spicy తినగలుగుతామో అంత. ఒక ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి వచ్చేసి తెల్ల ఆనియన్స్ వచ్చి తిరగవాతకి ఒక రెండు టమాటోస్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి మనం పప్పు ఉడికించుకునేటప్పుడు వేసుకోవడానికి. తెల్లగడ్డలు కూడా ఒక ఎనిమిది తీసుకొని ఇలా నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను పప్పు ఉడికేటప్పుడు వేయడానికి. ఈ మాత్రం తిరగవాతకండి ఒక ఇరవై దాకా తీసుకున్నాను చిన్న చిన్నవి. ఇప్పుడు మనం వచ్చేసి ఫస్ట్ పప్పు ఫ్రై చేసుకుందాము. ఓకే ఓకే అండి, చూడండి బ్యాళ్ళు అయితే నేను ఫ్రై చేసుకున్నాను. వీటిల్లో నేను కొంచెం పెసరపప్పు కూడా వేసానండి, ఎందుకంటే మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది పప్పు, అందుకని పెసరబ్యాళ్ళు కూడా కొంచెం వేసాను. ఇప్పుడు మనం వాష్ చేసేసుకుందాము. ఓకే, వాష్ చేసి చూపిస్తానండి. ఓకే అండి, పప్పు క్లీన్ చేసేసాను. ఇప్పుడు మనము ఇవన్నీ వేస్తామండి. ఫస్ట్ తెల్లగడ్డలు వేస్తున్నాను, తర్వాత ఆనియన్స్ ఇలా కట్ చేసేసుకుంటే సరిపోద్దండి. టమాటో ఎందుకు వేస్తున్నానంటేనండి, చింతాకు కొంచెం తక్కువగా ఉంది అందుకని టమాటో వేస్తున్నాను, లేకపోతే వేయాల్సిన అవసరం లేదు. రెండు. ఓకే, ఇప్పుడు మనం పచ్చిమిర్చి కూడా తుంచి వేసుకుందాము. ఇవి మనం పప్పు నానబెట్టలేదు కాబట్టి ఒక ఐదు సిటీలు వస్తే సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. ఐదు సిటీలు వస్తే సరిపోతుంది పప్పుకి. పప్పు నానబెట్టింటే ఒక మూడు సరిపోతాయి, ఎందుకంటే మనం తొందరగా అయిపోతుంది కాబట్టి. ఇప్పుడు వేసామంటే బాగా ఉడికిపోతుంది. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా, ఇందులో మనం కొంచెం ఆయిల్ వేసుకుందాము, ఎందుకంటే పొంగు పట్టకుండా ఉంటుంది, స్టవ్ అంతా గలీజ్ అవ్వకుండా ఉంటుంది. ఇందులోనే సాల్ట్ కూడా వేసేస్తాము. సాల్ట్ వేస్తే తొందరగా ఉడకదు కదా అనుకుంటారు, మనం ఆయిల్ వేసాం కదండి, ఫాస్ట్గానే అయిపోద్ది. ఒక స్పూన్ వేస్తున్నాను సాల్ట్. తర్వాత అలాగే పసుపు కూడా వేసేస్తాము, ఒక హాఫ్ స్పూన్ పసుపు.
ఇప్పుడు ఆయిల్ వేస్తాం. ఒక స్పూను అట్లా వేసానండి ఆయిల్, సరిపోతుంది. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. సారీ అండి, కరివేపాకు వేయకుండా మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను కొంచెం. ఓకే అండి, చూసాము పప్పు అయితే ఉడికిపోయిందండి. పప్పు నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు మనం చింతాకు వేసేసుకుందాం. చింతాకు వేసి మిక్స్ చేసుకొని మళ్ళీ ఒక్క సిటీ వస్తే సరిపోతుంది. టేస్టీ టేస్టీ చింతాకు పప్పు రెడీ. ఓకే అండి, అయిపోయింది. ఓకే, ఇప్పుడు తిరువాత వేసేస్తామండి. ఓకే అండి, మట్టి పాత్ర పెట్టాను, హీట్ అయింది. ఇప్పుడు మనం నెయ్యి వేసుకుందాం. కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ కొంచెం వేసుకుందాము. అంతా నెయ్యి వేసుకున్నా కూడా చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ సరిపోతుందండి. ఫస్ట్ ఉద్దిపప్పు, తర్వాత కొంచెం శనగపప్పు, అలాగే జీలకర్ర, కొంచెం మెంతిపిండి అండి. మెంతిపిండి అయితే ఖచ్చితంగా వేసుకోండి, చాలా మంచిదండి, ఆరోగ్యానికి కూడా మంచిది మెంతిపిండి. మనకు మెడిసిన్ మాదిరి పనిచేస్తుంది కాబట్టి మె మెంతిపిండి అనేది కంపల్సరీ యూజ్ చేయండి ఏ తిరగవాతలకైనా కూడా. మామూలుగా మనం పప్పు, రసము ఇట్లా వాటికి చూడండి ఆవాలు, అలాగే ఎండుమిర్చి ఇలా నేను తుంచి వేస్తున్నానండి. ఓకే, ఇప్పుడు మనము అలాగే కొంచెం వచ్చేసి ఇంగువ, తెల్లగడ్డలు అండి ఉచ్చిపచ్చిగా దంచాను అవి, ఆనియన్స్, అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం వచ్చేసి కొత్తిమీర. మనకి ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వాలండి. తిరగవాత బాగుంటేనే పప్పు టేస్ట్ మంచిగా వస్తుంది. ఓకే, అయిపోయిందండి. ఇప్పుడు మనం పప్పు ఫస్ట్ కొంచెం వేసుకుందాము, ఆవిరి పోకోకుండా క్యాప్ పెట్టేసుకొని.
ఓకే, మన ఎమ్మి ఎమ్మి పప్పు రెడీ అండి. ఇప్పుడు ఉండే పప్పు కూడా వేసేస్తాము. వేసి వేసుకుందామండి, చాలా బాగుంటుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.